నమస్తే రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులందరికీ కూడా. ఎందుకు ఈ విషయం ఈరోజు తెలియజేయాలంటే, నిన్న అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ అన్న ఒక అంశాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర నిర్ణయాలతోనే కొనసాగుతుంది అని మాట ఇచ్చారు. ఓకే, కానీ వర్గీకరణ ఏబీసీ జరిగినా కూడా మాదిగ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పులు చేర్పులు లేవు వాళ్ళ దగ్గర. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచి చూసుకుంటే వాళ్ళు ఇప్పటికీ కూడా వేరే సామాజిక వర్గాలకు ఆప్తులుగానే ఉన్నారు తప్ప సొంత సొంత నిర్ణయాలు తీసుకొని ముందుకు రాలేకపోతున్నారు, చదువుకోలేకపోతున్నారు. ఒకటోది. రెండోది, ఎవరైనా కానీ తన కుల సంఘంలో నాయకుడుగా ఎదుగుతున్నాడు అంటే వాడిని ఓడ్చలేరు, అతనికి చేయుతుగా ఉండరు. అదే విధానంలో ఎవరైనా కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమకారులు గ్రామాలలో ఎక్కడో ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒకడో ఇద్దరో తయారు అయితే వాళ్లకు ఎటువంటి విధి విధానాల్లో చేయుతుగా ఈ మాదిగ సామాజిక వర్గం వాళ్ళు ఉండరు. రెండవది తీసుకుంటే, ఎవరైతే ఈ రాయలసీమలో కానీ అటుపక్క కానీ అటుపక్క కానీ వేరే వేరే సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర ఎప్పటికీ కాపు కాసుకొని ఉంటారు, ఎప్పటికీ వాళ్ళ దగ్గరనే ఉంటారు, వాళ్ళకే పనులు చేస్తుంటారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లేస్తారు. ఇలాంటి విధి విధానాల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 94 నుంచి దాదాపు 30 సంవత్సరాలు పూర్తిగా పోరాటం చేసినా కూడా ఈ రోజుకు కూడా చాలా గ్రామాల్లో ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అంటే చాలా వరకు ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు. మా రెడ్డి, మా వ్యక్తి, మా రెడ్లు, మా ఊరు రెడ్లు, అదేవిధంగా మా ఇంటి రైతులు, మా రెడ్లు, మా రెడ్లు, మా రెడ్లు అనే ఆలోచనతోనే ఉన్నారు పూర్తిగా. కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరిగినా ఆంధ్రప్రదేశ్లో జరగకపోయినా జరుగుతుంది, ఇంకా అయిపోయింది. తెలంగాణలో జరిగిన ఎటుపక్క ఏ విధానాలు చూసినా కూడా చదువు చాలా ముఖ్యం, చదువు చాలా ఇంపార్టెంట్.
ఎప్పుడైనా కానీ చదువుకుంటేనే ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు. చదువుకుంటే 5వ తరగతి, 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి, ఇంటరు చదువుకుంటే ఉద్యోగాలు రావు. బిఏ, బీకామ్, బీఎస్సీ అటు పక్క ఇంకా ఇంకా చదువుకుంటే దాని తద్వారా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మంచి ఆలోచనతో ముందుకెళ్ళచ్చు. కానీ ఎక్కడ చూసినా ప్రలోభాలకు చాలా వరకు ఇంకొకటి ఇంకొకటి విధానాలతోనే మాదిగ సామాజిక వర్గాలలో ఇంకా చైతన్యం రాకపోవడానికి కారణం చాలా వరకు ఈర్ష్యలు ఉన్నాయి. ఈ విషయాన్ని కూడా పబ్లిక్ చెప్పాలి. ఈర్ష్యలు ఉన్నాయి, ద్వేషాలు ఉన్నాయి. రకరకాలుగా ఎవరైనా ఒక వ్యక్తి చదువుకొని ఒక ఉద్యోగస్తుడు ఉంటే ఆ ఉద్యోగస్తుని రకరకాలుగా ఇబ్బందులు గురి చేసే ప్రయత్నాలతో చొరబాటు తీసుకొని ఆ గ్రామంలో, ఆ గ్రామం నుండి ఏదో ఒక విధంగా వాడిని ఆ గ్రామం నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నాలు మాత్రం మాదిగ సామాజిక వర్గంలో చాలా ఉన్నాయి. కాబట్టి చదువు లేనప్పుడు, చదువు రానప్పుడు, చదువు ప్రోత్సహించినప్పుడు ఉద్యోగ అవకాశాలు, రిజర్వేషన్ ఫలాలు ఉన్నా కూడా అవి పనికిరాని ఫలాలుగానే నిలబడిపోతాయి. బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాలన్నీ. ఎక్కడ చూసినా కూడా ఎవరికో తొత్తులుగా బతికి ఆ బతుకును హీనమానంగా ఏర్పాటు చేసుకుంటే మొదటి వ్యక్తులలో మాదిగలే ఉన్నారని కూడా Mahajana Rashtra Samithi క్లారిటీగా తెలియజేస్తున్నాం. కాబట్టి చదువు అనేది చాలా ఇంపార్టెంటు. ఈ చదువుకు తగ్గట్టుగా సంస్కారం చాలా ఇంపార్టెంటు. ఎక్కడ కూడా ఈ విధానాలు చాలా వరకు మనము రాష్ట్రంలో తిరుగుతున్నాం, మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. కానీ ఇక్కడ ఈ మాదిగ సామాజిక వర్గాలలో ఇటువంటి మార్పులు చేర్పులు అనేది ఇంకా రాలేదు. దాదాపు 10% అబవ్ కూడా లేవు. కాబట్టి చదువు అనేది చాలా గౌరవప్రదమైనది, చదువు అనేది చాలా ఉన్నతమైనది, చదువు అనేది చాలా బలమైనది. చదువుకుంటేనే ప్రయోజకులు, చదువు లేకపోతే ప్రయోజకులు కాలేరు. ఎక్కడ ఉండే వ్యక్తులు అక్కడే ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయంలో. కాబట్టి చదవండి, చదవండి, చదివించండి, పిల్లలను ప్రయోజకులను చేసే విధంగా ఉండండి. ఇంకా వేరే వర్గాలు వేరే వర్గాలతో కాకుండా ఎస్సీ వర్గీకరణ అమలు అవుతుంది. ఈ అమలు అయ్యేటప్పుడైనా అన్ని విధాలుగా మేల్కోవాలని ప్రజలందరికీ మాదిగ సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులందరికీ కూడా చాలా వరకు తెలియజేస్తున్నా. నమస్తే.